Andhra Pradesh రాజకీయాలకు ఇప్పుడు విదేశాలు కేంద్రంగా మారుతున్నాయి. పోలింగ్ అనంతరం ఎక్కువ మంది నేతలు విదేశాలకు వెళ్లారు. గత 3 నెలలుగా ఎన్నికల నిర్వహణలో క్షణం తీరిక లేకుండా గడిపిన నాయకులంతా కుటుంబంతో కలిసి సేద తీరుతున్నారు. అయితే వైసీపీ నేతలు అంతా లండన్ వెళుతుండటం మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. దీని వెనుక రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఏపీ సీఎం జగన్ లండన్లో ఉండటమే అందుకు కారణం. ఆయన వెళ్లిన తరువాత చాలా మంది నేతలు లండన్ వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. పోలింగ్ ముగిసిన తర్వాత గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi అమెరికా వెళ్లిపోయారు. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన 6 నెలల వరకు రారని సన్నిహిత వర్గాలు చెబుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు సీనియర్ మంత్రి peddireddy ramachandra reddy ఆఫ్రికా దేశాలకు వెళ్లిపోయినట్లు టాక్ నడుస్తోంది. వ్యాపారం ముసుగులో పుంగనూరు నుంచి యంత్రాలు, వాహనాలను తరలించినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వంలో యాక్టివ్ పాత్ర పోషించిన ప్రముఖులంతా లండన్లోనే మకాం వేసినట్లు టాక్ నడుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ అదనపు అడ్వకేట్ జనరల్ Ponnavolu Sudhakar Reddy గురించి అందరికీ తెలిసిందే. వైసీపీ మంత్రులకు మించి ఆయన ప్రాచుర్యం పొందారు. చంద్రబాబు అవినీతి కేసులను వాదించారు. సుప్రీంకోర్టులో పేరు మోసిన న్యాయవాదులను ఢీకొన్నారు. నా ముందు మీరు బచ్చా అంటూ సవాల్ చేశారు. అటువంటి Ponnavolu Sudhakar Reddy లండన్ వెళ్లిపోయారు. వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశమై భోరున ఏడ్చేశారు. జగన్ క్లిష్ట సమయంలో ఉన్నాడని, మనమంతా ఆయనకు అండగా నిలవాల్సిన సమయం ఇది అని చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు sajjala ramakrishna reddy కూడా పెద్దగా కనిపించడం లేదు. ఆయన సైతం లండన్ వెళ్లిపోయారా అన్న అనుమానాలున్నాయి. వైసీపీ సోషల్ మీడియా వింగును చూసే sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవరెడ్డి కూడా అస్సలు కనిపించడం లేదు. ఆయన సైతం విదేశీ బాట పట్టారని ప్రచారం జోరందుకుంది. మొత్తానికైతే వైసీపీ నేతలంతా విదేశీ బాట పట్టడం, అది కూడా లండన్ కావడంతో రకరకాల ప్రచారాలు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా లండన్ వెళ్లే వారికి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి షెల్టర్ ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి అందులో వాస్తవం ఎంతుందో తెలియాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఇప్పుడు విదేశాలు కేంద్రంగా మారుతున్నాయి. పోలింగ్ అనంతరం ఎక్కువ మంది నేతలు విదేశాలకు వెళ్లారు. గత 3 నెలలుగా ఎన్నికల నిర్వహణలో క్షణం తీరిక లేకుండా గడిపిన నాయకులంతా కుటుంబంతో కలిసి సేద తీరుతున్నారు. అయితే వైసీపీ నేతలు అంతా లండన్ వెళుతుండటం మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. దీని వెనుక రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఏపీ సీఎం జగన్ లండన్లో ఉండటమే అందుకు కారణం. ఆయన వెళ్లిన తరువాత చాలా మంది నేతలు లండన్ వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. పోలింగ్ ముగిసిన తర్వాత గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi అమెరికా వెళ్లిపోయారు. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన 6 నెలల వరకు రారని సన్నిహిత వర్గాలు చెబుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు సీనియర్ మంత్రి peddireddy ramachandra reddy ఆఫ్రికా దేశాలకు వెళ్లిపోయినట్లు టాక్ నడుస్తోంది. వ్యాపారం ముసుగులో పుంగనూరు నుంచి యంత్రాలు, వాహనాలను తరలించినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వంలో యాక్టివ్ పాత్ర పోషించిన ప్రముఖులంతా లండన్లోనే మకాం వేసినట్లు టాక్ నడుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ అదనపు అడ్వకేట్ జనరల్ Ponnavolu Sudhakar Reddy గురించి అందరికీ తెలిసిందే. వైసీపీ మంత్రులకు మించి ఆయన ప్రాచుర్యం పొందారు. చంద్రబాబు అవినీతి కేసులను వాదించారు. సుప్రీంకోర్టులో పేరు మోసిన న్యాయవాదులను ఢీకొన్నారు. నా ముందు మీరు బచ్చా అంటూ సవాల్ చేశారు. అటువంటి Ponnavolu Sudhakar Reddy లండన్ వెళ్లిపోయారు. వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశమై భోరున ఏడ్చేశారు. జగన్ క్లిష్ట సమయంలో ఉన్నాడని, మనమంతా ఆయనకు అండగా నిలవాల్సిన సమయం ఇది అని చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు sajjala ramakrishna reddy కూడా పెద్దగా కనిపించడం లేదు. ఆయన సైతం లండన్ వెళ్లిపోయారా అన్న అనుమానాలున్నాయి. వైసీపీ సోషల్ మీడియా వింగును చూసే sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవరెడ్డి కూడా అసలు కనిపించడం లేదు. ఆయన సైతం విదేశీ బాట పట్టారని ప్రచారం జోరందుకుంది. మొత్తానికైతే వైసీపీ నేతలంతా విదేశీ బాట పట్టడం, అది కూడా లండన్ కావడంతో రకరకాల ప్రచారాలు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా లండన్ వెళ్లే వారికి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి షెల్టర్ ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి అందులో వాస్తవం ఎంతుందో తెలియాలి.